అమెరికా తక్కువ విలువగల చైనా ఈ-కామర్స్ వస్తువులపై విధించిన సుంకాలు భారతీయ ఎగుమతిదారులకు అవకాశాలను కల్పిస్తున్నాయని గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ (GTRI) అధ్యయనం తెలిపింది. ఈ సుంకాలు $800 కంటే తక్కువ విలువ గల షిప్మెంట్లను లక్ష్యంగా చేసుకుని, దుస్తులు, పాదరక్షలు మరియు ఎలక్ట్రానిక్స్ వంటి వినియోగ వస్తువులను ప్రభావితం చేస్తాయి. ఈ మార్పు అమెరికా మార్కెట్లో భారతీయ ఉత్పత్తుల ధరలను మరింత పోటీగా చేయడం ద్వారా భారతీయ వ్యాపారాలకు ప్రయోజనం చేకూరుస్తుంది. GTRI చైనా ప్రస్తుతం ఆధిపత్యం చెలాయిస్తున్న ఉత్పత్తులపై దృష్టి సారించాలని, సుంకాల వల్ల పెరిగిన ధరలను సద్వినియోగం చేసుకోవాలని భారతీయ ఎగుమతిదారులకు సూచిస్తోంది. ఈ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవడానికి, భారతీయ ఎగుమతిదారులు తమ లాజిస్టిక్స్ మరియు సరఫరా గొలుసు సామర్థ్యాన్ని పెంచుకోవాలి. విజయవంతంగా పోటీపడటానికి సుంకేతర అడ్డంకులను అధిగమించడం మరియు US నిబంధనలకు అనుగుణంగా ఉండటం కూడా అవసరం. అమెరికన్ ఈ-కామర్స్ మార్కెట్లోకి విస్తరించడం భారతీయ వ్యాపారాలకు గణనీయమైన వృద్ధి అవకాశాన్ని అందిస్తుంది.